ఉత్తర అట్లాంటిక్ మహాసముద్రంలో తీవ్ర ఉద్రిక్తత పరిస్థితులు నెలకొన్నాయి. రష్యా జెండాతో వెళ్తున్న వెనిజులా చమురు నౌకతో పాటు మరో నౌకను అమెరికా సీజ్ చేసింది. దీంతో కలకలం చెలరేగింది. దీనికి బ్రిటన్ సహకరించడం అగ్నికి ఆజ్యం పోసినట్లయింది. ఇక ఈ నౌకలపై ఆంక్షలు కొనసాగుతూ ఉన్నాయి. అమెరికా చర్యపై రష్యా ఘాటుగానే స్పందించింది. ఈ నౌకకు రక్షణగా ఒక జలాంతర్గామితో పాటు మరికొన్ని రక్షణ నౌకలను పంపించేందుకు సిద్ధమైనట్లుగా తెలుస్తుంది. ఇక అమెరికా ఆధీనంలోకి తీసుకున్న రష్యా జెండాతో వెళ్తున్న నౌక పేరు మ్యారినెరా. ఇక గుయానా జెండా ఉండే ఈ నౌకకు ఇటీవలే రష్యా జెండాను అమర్చారు. అయినా ఐస్లాండ్ దక్షిణ తీరానికి నూట తొంభై మైళ్ళ దూరంలో అమెరికా దక్షిణ కమాండ్, యూరోపియన్ కమాండ్ దీనిని స్వాధీనం చేసుకున్నాయి. దీంతో పాటు ఏ దేశపు జెండా లేని మరో నౌక సోఫియాను సీజ్ చేశాయి. ఇక మ్యారినెరాపై హెలికాప్టర్ దిగుతున్న దృశ్యాలు సోషల్ మీడియాలో వైరల్ గా మారుతున్నాయి. ఈ ఆపరేషన్ కు అమెరికా, బ్రిటన్లు భారీ ఎత్తున బలగాలు, యుద్ధ విమానాలు, హెలికాప్టర్లను వినియోగించున్నాయి. హెలికాప్టర్ నుంచి అమెరికా మెరైన్లు నౌకపైకి దిగి అందులోని సిబ్బందిని అదుపులోకి తీసుకున్నారు. దానిని అమెరికా దక్షిణం వైపునకు మళ్లించారు. నిజానికి ఈ నౌకకు రక్షణగా రష్యా కొన్ని రోజుల క్రిందటే నావికా దళాన్ని పంపించినట్లుగా సమాచారం. అమెరికా బుధవారం దాడి చేసే సమయానికి రష్యా దళం అక్కడికి సమీపంలోనే ఉన్నట్లుగా సమాచారం. అయినా అమెరికా బలగాలు సమర్థంగా తమ ఆపరేషన్ ను పూర్తి చేశాయి. ఈ నౌకపై రెండు వేల ఇరవై నాలుగులోనే అమెరికా ఆంక్షలు విధించింది. లెబనాన్లోని ఇరాన్ మద్దతున్న హెజ్బుల్లా మిలిటెంట్లకు ఆయుధాలను సరఫరా చేస్తుందని అప్పట్లో అమెరికా ఆరోపిస్తుంది. ఇక ఈ రెండు నౌకలు రష్యా, ఇరాన్, వెనిజులా నుంచి ఆసియాలోని వినియోగ దేశాలకు చమురును సరఫరా చేస్తున్నాయని అమెరికా అంతర్గత భద్రతా వ్యవహారాల శాఖ మంత్రి క్రిస్టీ నోయెం తెలిపారు. ఇక వాస్తవానికి మ్యారినెరా నౌక తొలుత బొల్లా వన్ పేరుతో డిసెంబర్ పదిహేనవ తేదీన కరేబియన్ వైపు ప్రయాణించింది. అకస్మాత్తుగా అది ఉత్తరం వైపు తిరిగి ఐరోపా దిశగా ప్రయాణాన్ని ప్రారంభించింది. దీనిని స్వాధీనం చేసుకోవడానికి అమెరికా డిసెంబర్లోనే సన్నాహాలు చేసింది. దీంతో ప్రమాదాన్ని గుర్తించి గుయానా జెండాను తీసేసి రష్యా జెండాను తగిలించింది. అది వెనిజులా వైపు వెళ్తూ ఉండగా డిసెంబర్లోనే స్వాధీనం చేసుకునేందుకు అమెరికా ప్రయత్నించింది. You twenty eight A America ప్రత్యేక ఆపరేషన్స్ విమానాలు బుధవారం స్కాట్లాండ్లోని జాన్ ఓ గ్రోట్స్ విమానాశ్రయంలో దిగాయి. జలంతర్గాములను వేటాడే విమానాలు, ఇంధనం నింపే కేసీ వన్ థర్టీ ఫైవ్ విమానాలు ఐస్లాండ్ వైపు ప్రయాణించాయి. ఇవన్నీ నౌకను సీజ్ చేసే ఆపరేషన్లో పాల్గొన్నాయి. నౌక చుట్టూ ఉన్న పరిస్థితులపై ఆందోళన చెందుతున్నామని, పరిస్థితులను గమనిస్తున్నామని రష్యా విదేశాంగ శాఖ ప్రకటించింది. ప్రస్తుతం మా నౌక అంతర్జాతీయ జలాల్లో ప్రయాణిస్తుందని, ఉత్తర అట్లాంటిక్ లో అది ఉందని తెలిపింది. దానికి రష్యా ఫెడరేషన్ జెండా ఉందని, అంతర్జాతీయ నౌకాయాన చట్ట నిబంధనలన్నీ పాటిస్తుందంటూ వివరించింది. సీజ్ చేసిన వెంటనే రష్యా రవాణా శాఖ ఒక ప్రకటన విడుదల చేసింది.
పంతొమ్మిది వందల ఎనభై రెండు నాటి ఐక్యరాజ్య సమితి కన్వెన్షన్లో చేసినటువంటి సముద్ర చట్టం ప్రకారం మరో దేశానికి చెందిన నౌకను సీజ్ చేసే అధికారం ఏ దేశానికి లేదు అని స్పష్టం చేసింది. ఇక నౌకలోని సిబ్బందిని ఇబ్బంది పెట్టవద్దంటూ డిమాండ్ చేసింది. వారి హక్కులను కాపాడాలని కోరింది. అమెరికాకు నాలుగు వేల కిలోమీటర్ల దూరంలో నౌక ప్రయాణిస్తుందని, గత కొన్ని రోజులుగా అమెరికా తీర ప్రాంత రక్షణ దళం దీనిని అనుసరిస్తుందంటూ రష్యా ఆరోపించింది. రష్యా జెండాతో వెళ్తున్న వెనిజులా నౌకను సీజ్ చేయడంలో అమెరికాకు సహకరించామని బ్రిటన్ వెల్లడించింది. యూకే సైనిక దళాలు ముందస్తు ప్రణాళిక సాయాన్ని అందించాయి. ఐస్లాండ్, గ్రీన్లాండ్ మధ్య మ్యారినెరా నౌకను అడ్డుకోవడంలో సహకరించామని తెలిపింది. ఇక ఆర్ఎఫ్ఏ టైడ్ ఫోర్స్ ట్యాంకర్ ఆపరేషన్ లో పాల్గొంది. వైమానిక దళం నిఘా మద్దతును అందించిందంటూ బ్రిటన్ తెలిపింది. యూకే సైనిక దళాల వృత్తి నైపుణ్యం అమెరికా విజయవంతంగా నౌకను సీజ్ చేయడానికి మద్దతు ఇవ్వడంలో మా పనితనాన్ని నిరూపించుకున్నామంటూ తెలిపింది. ఇది ఆంక్షలపై అంతర్జాతీయ ప్రయత్నాలకు మచ్చుతునక అని రక్షణ మంత్రి జాన్ హీలా వివరించారు. ఈ నౌక ద్వారా రష్యా, ఇరాన్ సంయుక్తంగా అంతర్జాతీయ ఆంక్షలను తోసిరాజాయని ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తున్నాయని తెలిపారు.